Hi viewers, ఈరోజు పుష్ప టూకి సంబంధించి చాలా అప్డేట్స్ ఉన్నాయి. అవి ఇద్దామా అంటే అవి తర్వాత ఇద్దాం. ముందు రామ్ గోపాల్ వర్మ ఏకంగా శ్రీరెడ్డిని మించిపోతున్నాడు. శ్రీరెడ్డి ఏమో Pawan Kalyan గారు క్షమించండి, లోకేష్ గారు క్షమించండి, చంద్రబాబు గారు క్షమించండి, అయ్యా మమ్మల్ని వదిలేయండి అయ్యా, మీ పిల్లలం అయ్యా, అసలు మొత్తం వాళ్ళేనయ్యా అంటూ ఆ జగన్ని సజ్జలని వాళ్ళని చెప్పి ఎట్టిలింది ఏంటో తెలియదు. బట్ ఏపీ పోలీసులు అయితే వదలరు. కానీ ఇంకా ఆ తర్వాత శ్రీరెడ్డి అసలు ఎక్కడ కనిపించలే. రామ్ గోపాల్ వర్మ మాత్రం
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
మీరు నూట అరవై నాలుగు గెలిచేశారు, ఇంకేంటి ఇంకేంటి మా మీద కేసులు వదిలేయండి అని అంటూనే వాళ్ళు వదల్లా కాదు కూడదన్నారు. మద్దిపాటి పోలీసులు వచ్చేసి విచారణకు రావాలన్నారు. ఈలోపు వచ్చేసి నన్ను పోలీసులు ఏమీ చేయకుండా మీరు కోర్టు నుంచి మాకు సాయం చేయండి అంటే ముందు విచారణ హాజరవే అని చెప్పేసి కోర్టు అంది. విచారణ హాజరవటానికి ముందు నేను సినిమా షూటింగ్లో ఉన్నా, ఇప్పుడు రాను, నాకు టైం కావాలంటే ఐదు రోజులు మళ్ళీ డేట్ ఇచ్చారు. ఈలోపు కోర్టు ముందస్తు బెయిల్కి వెళ్ళాడు. కోర్టు వాళ్ళు ఏమో వారం ఎక్స్టెండ్ చేశారు. ఈలోపు మరల ఎట్టులేడు ఏంటో తెలియదు, పోలీసులు వెతుకుతూ ఉన్నారు. ఇక ఈలోపు ట్వీట్లు పోస్టులు అవి పెడుతూ హడావుడి చేసి చివరికి కోర్టు ఎప్పుడైతే రేపు మండే వరకు అరెస్ట్ చేద్దానన్నారో ఇక అప్పుడు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, టీవీలో లైవ్లకి వెళ్తున్నారు, చెలరేగిపోతున్నాడు ఈ రామ్ గోపాల్ వర్మ. ఎలా చెలరేగిపోతున్నాడు? అసలు ప్రెస్ని ఆయనే పిలుస్తాడు మీడియాని, మరలా మీరెడితే నేను చెప్పేది ఏంది అంటాడు. ఇదంతా ఒకెత్తా. పుష్ప టూకు సంబంధించి అల్లు అర్జున్ని బలి, సీరియస్లీ బలి అంటూ బలి చేయబోతున్నాడు. ఏ అల్లు అర్జున్, నువ్వు బాహుబలి కాదు, మెగా బలి ఆఫ్ ఆల్ స్టార్స్. ఇండస్ట్రీకి సరికొత్త మెగాస్టార్ వచ్చాడు అంటూ. ఇప్పటివరకు ఇండస్ట్రీలో మెగాస్టార్ అంటే ఎవరండి? చిరంజీవి. మెగా ఫ్యామిలీ అంటే ఎవరిదండి? చిరంజీవిది. అందులోనే అల్లు అర్జున్ కూడా. అయితే మెగా పవర్ స్టార్ అంటూ మన RamCharan అంటారు కదా, ఏ అతనిది ఏం లేదంటాడు. పవర్ స్టార్ Pawan Kalyan అంటే అబ్బాయి అతనిది ఏం లేదంటాడు. చిరంజీవి మెగాస్టార్ ఆయన గతం, ఇప్పుడు వచ్చేసి ఆయన తర్వాత అంటే మిగతా అబ్బాయి ఎవరు కాదయ్యా, అల్లు అర్జున్ నువ్వేనయ్యా అని ఆల్రెడీ గత కొద్ది సంవత్సరాలుగా సందర్భం దొరికినప్పుడల్లా అల్లు అర్జున్ హైప్ చేస్తూనే ఉన్నాడు. కానీ అది అల్లు అర్జున్ బలి చేయటానికి ఏ రకంగా మెగా ఫ్యామిలీ నుంచి దూరం చేయాలి, అల్లు అర్జున్ ఒక పావుగా చూపించి మెగా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతూ అల్లు అర్జున్కి తెలిసి తెలియకుండానే భయంకరమైన డ్యామేజ్ చేయాలి. ఇది ఈ రామ్ గోపాల్ వర్మ చేస్తుంది. అయితే ఇందులో ఈ రామ్ గోపాల్ వర్మ ప్రవర్తిస్తున్న విధానం చూస్తే, ఆయన మీడియా ముందు మాట్లాడుతున్న చూస్తే, సోషల్ మీడియాలో ఆయన పెట్టిన పోస్టులు చూస్తూ ఉంటే శ్రీరెడ్డికి టెన్ టైమ్స్ అన్నట్టు ఉన్నాడు ఈ మనిషి అయితే. ఆల్రెడీ ఈ విషయం మనందరికీ తెలుసు. శ్రీరెడ్డికి ఏంటి రూల్స్ తెలియవు, ప్రొఫెషనాలిటీ అర్థం కాదు. రాంగ్ అలా కాదు, రూల్స్ తెలుసు, ప్రొఫెషనాలిటీ తెలుసు. అట్ the same time Sri Reddy కన్నా ఘోరంగా, పోసన కన్నా ఘోరంగా చిల్లరగా ఉండటం కూడా తెలుసు. అదేమంటే నేను కాళ్ళు నాకుతా, తొడలు నాకుతా, నాకు నచ్చింది చేస్తా, నేను సెక్స్ చూస్తా, సెక్స్ చేస్తా, ఎంజాయ్ చేస్తా, రకరకాలు చెప్పిన మనిషి కూడా ఇతనే. మరలా నీతులు వల్లిస్తూ ఉంటాడు, ఇంకా ఏవో చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అంత ఎందుకు చెప్తున్నాను, శుభమా అంటూ పుష్ప టూ మూవీ రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే మెగా ఫ్యాన్స్కి ఓ రకంగా అల్లు అర్జున్ మీద తెలిసి తెలియకుండా కొద్దిపాటి కోపం, ఆవేశం అవన్నీ ఉన్నాయి. జన సైనికులైతే వారైతే పిచ్చ కోపంతోనే ఉన్నారు. అయినా సరే అల్లు అర్జున్ మనవాడ్రా, మెగా ఫ్యాన్లో ఒక మెంబర్రా అన్నట్టు వాళ్ళు రేపు సినిమాని చూడటానికి రెడీ అవుతున్న మూమెంట్లో మరలా వచ్చి గెలుగుతున్నాడు. ఎవరు? ఈ రామ్ గోపాల్ వర్మ. ఆ విషయం అల్లు అర్జున్ తెలుస్తుంది లేదో నాకు అర్థం కావట్లా. ఎందుకంటే అల్లు అర్జున్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బాగా హైప్ ఇచ్చి పైకి లేపిన వాళ్ళు ఎవరంటే ఒకసారి చూడండి, అంతా కూడా పేటీఎం బ్యాచ్, ఆ వైసీపీ బ్యాచ్. మరలా వీళ్ళు అల్లు అర్జున్ పొగుడుతూ Pawan Kalyan తక్కువ చేస్తారు, అల్లు అర్జున్ పొగుడుతూ చిరంజీవిని తక్కువ చేస్తారు, అల్లు అర్జున్ పొగుడుతూ RamCharan తక్కువ చేస్తారు. ఇది తెలియక అల్లు అర్జున్ వచ్చేసి ఈయనకంటూ సెపరేట్ ఫ్యాన్స్ ఉన్నారని, వాళ్ళు ఫ్యాన్స్ కాదు నా ఆర్మీ అని ఏదేదో మాట్లాడతాడు. చివరిగా నిన్న కూడా దాని మీద క్లారిటీ ఇవ్వలేకపోయాడు. అంటే ఓ రకంగా రామ్ గోపాల్ వర్మ ట్రాప్లో పడిపోయాడా, లేదంటే అప్పుడు అల్లు అల్లు అర్జున్ ఒక రకమైన ట్రాన్స్లో ఉన్నాడని అర్థం కావట్లే. బట్ రామ్ గోపాల్ వర్మ లాంటి వారు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. వారితో అల్లు అర్జున్ పెను ప్రమాదం పొంచి ఉంది. అది దాన్ని క్రాస్ చెక్ చేసుకొని జాగ్రత్త పడాలి. ఏదో ఒకటి ఒక స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. సో వీడియో నేను సింపుల్గా క్లోజ్ చేస్తాను చూడండి. రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి మెగా ఫ్యామిలీ విషం చిమ్మటానికి అదే ఫ్యామిలీలో భాగమైనటువంటి అల్లు అర్జున్ సెపరేట్ చేసి, మెగాస్టార్ తర్వాత అంత సీన్ ఇంకెవరికి లేదు, నువ్వేరా బాబు, సొంతంగా ఎదురు నువ్వేరా బాబు, రకరకాలుగా ఇది చేస్తూ, అదేమంటే ఇండస్ట్రీలో ఎవరైనా నీ తర్వాతే అంటాడు. కానీ అది కేవలం అల్లు అర్జున్ని వాడుకుంటున్నాడు ఒక పావుగా. అది గమనించుకుంటే అల్లు ఫ్యామిలీ రామ్ గోపాల్ వర్మ నుంచి బయటపడతారు. లేదా ఈ రామ్ గోపాల్ వర్మలో పెట్టే పోస్టులు, ట్వీట్లు, రిమైనింగ్ వాటి వల్ల ఈ నెటిజన్లు, మెగా ఫ్యామిలీ అభిమానులు, జనసేన సైనికులు ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద ఉండే కోపాన్ని అల్లు అర్జున్ మీద చూపిస్తారు. అది జాగ్రత్త. ఇక పుష్ప టూ సినిమాకి సంబంధించి టికెట్ రేట్లకు సంబంధించి కోర్టుకు వెళ్ళారు. కోర్టు వచ్చేసి ఏమంది, ఏమయ్యా ఏంటి ఈ రేట్లు పెంచడం ఏంటి అండ్ నైట్ షోలు వేయటం అంటే సింపుల్గా ఈ పుష్ప టూ నిర్మాతలు ఏమన్నారు, ఏమండి ఫ్యాన్స్ కోసం అండి, అది మామూలు కోసం కాదండి, మామూలు కోసం పగలేస్తున్నాగా షోలు అన్నారు. పగలేస్తే వేసారు, నైట్ వేస్తే వేస్తారు, ఆ టికెట్ రేట్లు ఏంటాయి బాబు, మీరేమన్నా సీఎం రిలీఫ్ ఫండ్ చందాలు ఇస్తున్నారా, లేదన్నప్పుడు ఏదైనా చారిటీ యాక్టివిటీస్ చేస్తున్నారా డబ్బులతో, ఏం చేస్తున్నారు డబ్బులంతా?
అండ్ ఫ్యాన్స్ అన్నప్పుడు వారికి ఇంకా టికెట్ రేట్లు తగ్గించాలి. మీరు రేట్లు భయంకరంగా పెంచారే. అరే మా నార్మల్ థియేటర్లో టికెట్ రేటు వెయ్యి రూపాయల ఫ్యాన్ షోలు, ప్రీమియర్లు, అండ్ మల్టీప్లెక్స్లో పన్నెండు వందల. ఏంది సామా టికెట్ రేట్లు అంటే? ఫ్యాన్స్ కోసం అండి. మళ్ళీ ఇదే డైలాగ్ వాళ్ళు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఆల్రెడీ రామ్ గోపాల్ వర్మ చెప్పాను. రామ్ గోపాల్ వర్మతో నిజంగానే అల్లు అర్జున్ పెను ప్రమాదం ఉంది. నెక్స్ట్ టికెట్ రేట్ల విషయానికి సంబంధించి మొత్తం చెప్తామండి, కొంచెం టైం ఇవ్వండి అన్నారు. రేపు డిసెంబర్ పదిహేడు తారీఖు వాయిదా వేశారు. సో ఈలోపు బ్రహ్మాండంగా షోలు నడిస్తే టికెట్ రేటు కూడా బ్రహ్మాండంగా అదే పెరిగిన రేట్లతో రన్ అవుతాయి. సో పుష్ప టూకి సంబంధించి ఉన్న అవాంతరాలన్నీ తొలగినట్టే. బట్ అల్లు అర్జున్ లాంటి వాళ్ళు మాత్రం ఈ రామ్ గోపాల్ వర్మ లాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చివరి మినిట్లో కూడా సినిమా చూద్దామని వచ్చినటువంటి వాడికి కూడా, కౌంటర్ టికెట్ తీసుకెళ్దాం అనుకున్న వాడికి కూడా, ఇన్ కేస్ అతను కనుక వేరే అభిమాని కనుక ఫ్యాన్ అయితే, ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అభిమాని కనుక అయినట్టయితే, వారిని ఏదో ఒక విధంగా అల్లు అర్జున్ మీద కోపం వచ్చేలాగా చేయడంలో రామ్ గోపాల్ వర్మ పదే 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 ఎఫర్ట్స్ పెడుతూనే ఉన్నాడు. మనం సినిమాలో చూస్తాం, ఇలాంటి క్యారెక్టర్ చూస్తాం. వాళ్ళు చేసేది ఏంటి అంత ఎందుకంటే బాబు మీ కొండ సురేఖ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఆమె మొన్న ఈ కేటీఆర్ని అనాలనుకుంది. ఏమని? ఫోన్ ట్యాప్ చేస్తాడు, ఆడవాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తాడు, మనిషేగాడు, ఇలా ఈ వేళ అనాలనుకుంది ఆమె. ఎవరు? కేటీఆర్ అనాలని సురేఖ అనుకున్నారు. ఆమె ఏం చేసింది? సమంతను పంపించాలని చెప్పేసి కేటీఆర్ నాగార్జున అడిగాడు. నాగార్జున వచ్చేసి నాగచైతన్య అడిగాడు. నాగచైతన్య వచ్చేసేమో సమంతను అడిగారు. చి పొండి అని చెప్పేసి అంది. అన్నప్పుడు నువ్వే మాకు అవసరం, నువ్వే పో అన్నారు. అలా విడాకులు అయినాయి అని చెప్పేసి అంది. తీరా అక్కడ విషయం ఏంటి? ఈమె గురిపెట్టింది గన్ను ఎవరికి? కేటీఆర్కి. ఎవరు భుజం మీద? సమంత భుజం మీద నుంచి. కాల్చింది ఎవరిని? నాగార్జునని. అలా ఇక్కడ ఈ రాంగోపాల్ వర్మ అనబడే వ్యక్తి గన్ను గురి పెడుతుంది ఎవరికి? మన మెగా ఫ్యామిలీకి. ఎవరు భుజం మీద పెట్టాడు? ఫ్యాన్స్ భుజం మీద. కాల్చుతుంది ఎవరిని? మన అల్లు అర్జున్ని. సో చాలా ప్రాక్టికల్గా చాలా క్లారిటీగా చెప్పా. అల్లు అర్జున్ గారు మీరైతే జాగ్రత్త. రాంగోపాల్ వర్మ లాంటి వాళ్ళు వైసీపీ ఫ్యాన్స్ పేటీఎం మీద చాలామంది ఉన్నారు. తెలియకుండా మీకు హైప్ ఇస్తున్నట్టు నటిస్తున్నారు. కానీ వాళ్ళు చేస్తుంది మెగా ఫ్యామిలీని తక్కువ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పైకి లేపుతూ మీకు తెలిసి తెలియకుండా భయంకర డ్యామేజ్ చేస్తున్నారు. దయచేసి జాగ్రత్త.